బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్లాగే ముఖ్యంగా దేవుని సేవకులకి ప్రత్యేకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. యేసు ప్రభువు సిలువలో పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను అంటే అది ఏ విధమైనటువంటి దప్పిక, లేకపోతే ఎందుకొరకు దప్పికొనుచున్నాడు? యేసు ప్రభువు సంపూర్ణమైన మానవుడుగా సిలువలో శ్రమలన్నింటినీ భరించాడు. మొట్టమొదటిగా ముప్పై తొమ్మిది కొరడాల దెబ్బల దగ్గర నుంచి, లేకపోతే ఆయన సిలువను మోసిన దగ్గర నుంచి, పిడిగుద్దులు తిన్న దగ్గర నుంచి, నాలుగవదిగా ఆయన ముళ్ళ కిరీటము కూడా సంపూర్ణమైన మానవుడుగా యేసు ప్రభు సిలువలో సిలువ శ్రమను అనేటి దాన్ని భరించాడు. ఎందుకు భరించాడంటే నువ్వు నేను మనమందరం కూడా ఏ ఒక్కరు కూడా సిలువలో మనం ఆ శ్రమను మనం భరించలేమని, ఆ భయంకరమైన బాధ ఏ ప్రతి మానవుడు కూడా భరించలేడని యేసు ప్రభువు నీ కొరకు నా కొరకు సిలువలో ఆ త్యాగాన్ని చేయడం ద్వారా, లేకపోతే ఆ యొక్క దాహాన్ని, లేకపోతే ఆ యొక్క పాత్రను మనం ఎవ్వరం పుచ్చుకోలేము గనక యేసు ప్రభువు సంపూర్ణ మానవుడుగా ఈ లోకానికి వచ్చి నీ కోసం నా కోసం ప్రతి మానవుడి కోసం యేసు ప్రభు మనందరి కోసం ప్రాణం పెట్టడానికి ఆయన సిద్ధమయ్యాడు. యేసు ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో దప్పికొన్నాడంటే అది ఏ విధమైనటువంటి దప్పిక, లేకపోతే ఎందుకోసం ఆయన దప్పికొన్నాడు అంటే లేఖనములు చెప్పుతున్నట్లుగా ఆ లేఖనాలు ఎక్కడున్నాయంటే క్రీస్తు పూర్వము వెయ్యి సంవత్సరాల క్రితమే దైవజనుడైన దావీదు ద్వారా మన మనందరికీ తెలియజేస్తున్నాడు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనములో, నేను దప్పిగొనుచున్నాను, వారు నాకు చేదు చిరకను ఆహారముగా ఇచ్చిరి. అంటే ఎందుకు అంటే చేదు చిరకు అంటే వైన్ ఉంటుంది, అంటే ద్రాక్ష రసములో బోలము అనే దానిని కలిపి, బోలం అనగా చేదు పదార్థం, లేకపోతే అది అనస్థీషియా. యేసు ప్రభువు దానిని ఎందుకు నిరాకరించాడంటే అనస్థీషియా తీసుకుంటే అది ఒక మత్తు పదార్థం గనక అది సిలువ యాగము సంపూర్ణం అవ్వదు గనక యేసు ప్రభు తనకు తానుగా మనందరి కోసం సిలువలో ఆ యొక్క మరి బోలాన్ని తీసుకోకుండా, లేకపోతే చేదు చిరకను పుచ్చుకొనకుండా మనందరి కోసం సంపూర్ణంగా ఆత్మ మన ఆత్మను రక్షించబడాలని, మనందరము కూడా సంపూర్ణముగా పాపము నుంచి విడుదల పొందాలని యేసు ప్రభువు నీ కొరకు నా కొరకు దప్పికొనుచున్నాడు. అయితే ఈ లోకములో మనుషులను మనం చూచినట్లయితే చాలామంది ఈ రోజుల్లో చాలామందికి దప్పిక అనేది ఉంటుంది. అది ఏ విధమైన దప్పిక అంటే ఇదిగో ముఖ్యముగా నేను చూసుకుంటే మనందరము చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లోకంలో ధనాన్ని సంపాదించాలనే దాహంతో ఈ లోకం చాలామంది తగిలిపోతున్నారు. అంత మాత్రమే కాదు, చాలామంది ఉంటారు, లేకపోతే నేను అది సంపాదించాలి, ఇది సంపాదించాలి, లేకపోతే ఆ ఉద్యోగాన్ని సంపాదించాలి, లేకపోతే ముఖ్యంగా యవనస్తులు చూసుకుంటే మనం ఏదైనా ఈ లోకములో ఎవరినైనా లేకపోతే ఎవరినైనా ముఖ్యంగా లేకపోతే మనకి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండాలనే ఆశ, చాలామందికి దాహం, ఇలాంటి దాహాలు ఉంటాయి. అయితే యేసు ప్రభువు నీ కొరకు నా కొరకు మనందరి కోసం సిలువలో ప్రాణం పెట్టాడు, ప్రాణం పెట్టబోతున్నాడు. మనందరి కోసం ఆయన ఉన్నతంగా గొప్పగా ఎంతో మరి సంపూర్ణ మానవుడుగా ఈ లోకానికి మనందరి కోసం వచ్చి యేసు ప్రభు నీ కోసం నా కోసం దాహాన్ని ఆయన దాహపడ్డాడు. ముఖ్యంగా నా జీవితంలో నేను కూడా యేసు ప్రభువుని పంతొమ్మిది ఏట అంగీకరించినప్పుడు చాలాసార్లు నా మట్టుకు నేను యేసు ప్రభువుని ఆయన దాహంపుకొనేలా నేను చేస్తాను. అనేక సార్లు విశ్వాస జీవితంలో పడిపోతూ మరలా లేస్తూ, పడిపోతూ మరలా లేస్తూ అనేక సార్లు యేసు ప్రభువుని దాహము కొనేలా నేను చేస్తాను. అయితే మనం ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల నాలుగో సంవత్సరంలో మనం చూసుకుంటే మరి మెల్ గిబ్సన్ అనే ఒక సినీ డైరెక్టర్ యేసు ప్రభు యొక్క సిలువ యొక్క శ్రమలను ప్రపంచానికి ఉన్నతంగా చూపించాలని, లేకపోతే ఉన్నది ఉన్నట్టుగా చూపించాలని మెల్ గిబ్సన్ అనే వ్యక్తి జేమ్స్ క్యావజల్ అనే వ్యక్తిని ఒక హీరోగా ఎన్నుకొని మరి యేసు ప్రభువు యొక్క శ్రమలను, లేకపోతే యేసు రోమన్ కొరడాలు ఎంత భయంకరంగా ఉంటాయంటే ఒక కొరడాన్ని తీసుకుంటే కనుక నాలుగు శాఖలు ఉంటాయి. ఆ ప్రతి శాఖకి కూడా నాలుగు నాలుగేసి శాఖలు ఉంటాయి. మొత్తం మొత్తానికి కలుపుకుంటే పదహారు శాఖలు ఉంటాయి. ఏ మరి ఆ జేమ్స్ క్యావజల్ అనే వ్యక్తికి మరి ఆ యొక్క శరీరానికి ఒక కవచాన్ని తొడిగినప్పుడు మరి మొదటి దెబ్బ బాగానే భరిస్తాడు, మంచిగా యాక్ట్ చేస్తాడు. రెండో దెబ్బ కూడా పర్వాలేదు, బాగానే అంగీకరిస్తాడు. అయితే మూడవ దెబ్బ భరి మరి వేసినప్పుడు ఆ యొక్క మరి కవచం ఏదైతే ఉందో, ఆ షీల్డ్ అయితే ఏదైతే ఉందో అది మరి యేసు ప్రభు మరి ఆ వ్యక్తి మరి భరించలేక ఆ షీల్డ్ మరి తెగిపోయి శరీరాన్ని గుచ్చుకున్నప్పుడు ఆ వ్యక్తిని వెంటనే హాస్పిటల్లోకి తీసుకువెళ్తారు. భయంకరమైన బాధ, మరి భయంకరమైన రక్తం చిందించబడుతుంది. మరి ఆ వ్యక్తికి పదహారు కొరడ మరి పదహారు కుట్లు పడతాయి, స్టిచెస్ పడతాయి. అయితే మరి మరి యేసు ప్రభు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు భరించాడంటే ఇంకెన్ని మరి కుట్లు పడాలి మనం ఆలోచన చేయాలి. అంటే ముప్పై తొమ్మిది ఇంటూ పదహారు మనం లెక్కేసుకుంటే కనుక ఇంచుమించుగా ఆరు వందల ఇరవై సిక్స్ ట్వంటీ సంథింగ్ ఎన్నో కుట్లు పడాలి. అయితే యేసు ప్రభువు మనందరి కోసం మరి ఆయన దేహం అంతా నాగలి చాకువలే దున్నబడింది. అంటే యేసు ప్రభుకి కనీసం కుట్లు వేయడానికి కూడా అవకాశం లేదు. అయితే మరి మరి ఆ యొక్క డైరెక్టర్ వెళ్ళి మనం తన హాస్పిటల్లో పరామర్శించినప్పుడు నాకు ఏమైనా పర్వాలేదు, ఈ మరి యొక్క యేసు ప్రభు యొక్క శ్రమను, లేకపోతే యేసు ప్రభు ఏ విధముగా మరి సిలువలో మరణించాడు ప్రతీదీ కూడా ఉన్నదోటి మనం చూపిద్దామని తనకు తానుగా సమర్పించుకొని ఉన్నతంగా మరి ఆ యొక్క సినిమాను మరి పూర్తి చేస్తారు. ఇంచుమించుగా ఆ సినిమాకి ముప్పై మరి థర్టీ మిలియన్స్ యొక్క మరి డాలర్స్ అనేవి వెచ్చిస్తారు. అయితే ఇంచుమించు మరి చాలా ఉన్నతమైన రిజల్ట్ వచ్చింది ఆ సినిమా. మరి ఉన్నతంగా మరి అనేక మంది రక్షణ పొందారు, మారు మనసు పొందారు. మరి జేమ్స్ క్యావజల్ మరి మరి నటుడు కాకపోయినప్పటికీ ఉన్నతంగా నటించి మరి ఉన్నతంగా అద్భుతంగా మీరు మరి నటించాడు. అంత మాత్రమే కాదు, అనేక మంది రక్షణ పొందినట్లుగా మరి ఆ సినిమా ఉంది. మరి అయితే యేసు ప్రభువు నా కోసం కూడా చాలా గొప్ప కార్యాలు చేశాడు. మరి యేసు ప్రభువు ఈ లోకానికి వచ్చినప్పుడు మరి నేను ఘోరమైన పాపినై ఉండగా కూడా మరి ఆయన ఉన్నతమైన ప్రేమతో ప్రేమించి మరి నేను పాపినై ఉండగా మరి యేసు ప్రభు మరి నా కోసం సిలువలో మరి సిలువనెక్కి ఉన్నతంగా మరి ఆయన సిలువ భారాన్ని భరించి, ఒకవేళ యేసు ప్రభు నా కోసం గనక నేను సిలువ ఎక్కకపోతే ఆ సిలువ ఎక్కాల్సింది నేనే, ఆ సిలువ ఎక్కాల్సింది నేనే, ఆ సిలువను భారాన్ని భరించాల్సింది నేనే. అయితే నాకు బదులుగా నా శ్రమను ఆయన పొందుకుని ఉన్నతంగా మరి ఆయన నా కొరకు సిలువలు సిలువ భారాన్ని మోసాడు. ఒకవేళ యేసు ప్రభువు గనక ఆయన ముళ్ళ కిరీటానికి అంగీకరించకపోతే ఆ ముళ్ళ కిరీటం నాకు పెట్టబడాల్సిందే. ఎందుకంటే నేను చేసిన భయంకరమైన పాపాన్ని బట్టి, మనందరము చేసిన భయంకరమైన ఆలోచనలు బట్టి యేసు ప్రభు మనందరి కోసం సిలువలో మరి ఆ ముళ్ళ కిరీటాన్ని కూడా అంగీకరించాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు యొక్క చేతుల్లో మరి ముల్ మరి శిలువలో దిగగొట్టబడ్డాయంటే కారణం మన చేతులతో మనం చేసిన భయంకరమైన పాపాలను బట్టి. యేసు ప్రభువు మరి యొక్క కాళ్ళలో మేకు దిగొట్టబడిందంటే కారణం మన పాపపు నడకలను బట్టి. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు పక్కలో బల్లెపు పుట్టు దిగబడింది అంటే కారణం మనం మన శరీరంతో మన దేహంతో చేసిన భయంకరమైన పాపాలను బట్టి, భయంకరమైన కార్యాలను బట్టి, మనం చేస్తున్న ప్రతిరోజు చేస్తున్న భయంకరమైన కార్యాలను బట్టి యేసు ప్రభుని దాహముగొనేలా చేసిన మనము. అయితే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మరి యేసు ప్రభుకి ఎవరైతే శిక్ష వేస్తారో అంతకుముందు అన్నా, కయప, మరి పొంతు పిలాతు, మరి మరి హేరోదు దగ్గరికి పంపినప్పుడు అంతకు ముందు వరకు కూడా హేరోదుకి మరి మరి కయపకు హేరోదుకి పొంతు పిలాతుకి కూడా చాలా శత్రుత్వం ఉంటుంది. ఎప్పుడైతే యేసు ప్రభువు శిలువ శ్రమ ద్వారా కూడా యేసు ప్రభు యొక్క శిలువ శ్రమ ద్వారా కూడా మరి వారిద్దరికి మధ్య ఉన్న శత్రుత్వాన్ని తొలగించి వారిద్దరికి మంచి మిత్రత్వాన్ని సిలువలో కూడా యేసు ప్రభు సిలువలో వేలాడుతూ కూడా మంచి శత్రు మిత్రత్వాన్ని అనేది ఇచ్చాడు యేసు ప్రభు. అయితే యేసు ప్రభు ఈ మధ్యాహ్న కాల సమయంలో మనందరితో మాట్లాడేది ఏంటంటే, ఒకవేళ ఇంతవరకు కూడా మనందరం యేసు ప్రభుకి దాహాన్ని కలిగించిన వారమే. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఇంతవరకు నీవు నాకు దాహాన్ని కలిగించావు, ఎక్కడైనా చాలు, దాన్ని విడిచిపెట్టు. యేసు ప్రభు మనందరి కోసం దాహాన్ని దాహాన్ని అనుభవించాడు. అంత మాత్రమే కాదు, యేసు ప్రభు మన కొరకు గొప్ప కార్యము చేశాడు. ఆయన ఉన్నతమైన కార్యాలు చేసి సిలువలో వ్రేలాడటం ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు జరిగించడం ద్వారా యేసు ఈ రోజున మనందరం రక్షించబడ్డాం. అంత మాత్రమే కాదు, ఈ రెండవ లేఖనం ఎక్కడ నెరవేర్చబడిందంటే కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒక వచనాన్ని మనం జ్ఞానం చేసినట్లయితే, వారు చేదు చిరకను నాకు ఆహారముగా పెట్టిరి. అంటే మనందరము కూడా మనం చేసిన మన నోటితో భయంకరమైన మాటలను పలికిన మాటల వలన కూడా యేసు ప్రభు ఆ చేదు చిరకను పుచ్చుకొనవలసి వచ్చింది. అయితే ఈ ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొక్కసారి మనందరము కూడా ఇంతవరకు దేవుణ్ణి ఆయాసపరిచాం, దేవుడిని భయంకరంగా ఆవేశపెట్టాం. మన పాపములను బట్టి, మన అతిక్రమములను బట్టి మన ఆవేశ దేవుడిని ఆవేశపెట్టాము గనక, మన దాహపరిచాము గనక యేసు ప్రభువు మన జీవితాల్లో ఉన్నతంగా మనల్ని క్షమించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే మరి యేసు ప్రభువు మరి శిక్షను మరి ఎవరైతే ఒక శతాధిపతి ఉంటాడో ఆయన శిక్షను అమలు చేయడానికి, మరి ఆ శిక్షను అమలు చేసినటువంటి వ్యక్తి కూడా మరి యేసు ప్రభు ఎదుట మోకాళ్ళుని ఆయన ఈయన నిజంగా దైవ కుమారుడు అని ఆయన ఒప్పు తన నోటి తను ఒప్పుకోవడం చాలా గొప్ప కారణం. అయితే ఆ వ్యక్తి యొక్క పేరు బైబిల్లో ఉండదు, కానీ మనం ఆయన పేరు శతాధిపతి లాజినస్గా మనం చరిత్రలో గుర్తించవచ్చు. అయితే మరి అలాగే క్రీస్తు ఇరువైపులా ఇద్దరు దొంగలు కూడా వేలాడబడ్డారు. మరి వారిలో ఒకరైతే యేసు ప్రభుకి దాహాన్ని మిగిల్చారు, మరొకరైతే పశ్చాత్తాపంతో యేసు ప్రభువు
పర్లేదు, క్లోజ్ చేయనా, క్లోజ్.
యేసు ప్రభుకి మరి దాహాన్ని మిగిల్చినప్పటికీ ఒక దొంగ మాత్రం పశ్చాత్తాపడ్డాడు. అయితే మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో మరొక్కసారి కూడా మనందరం కూడా ఇక మీదట దేవునికి దాహాన్ని కలిగించకుండా మనందరం కూడా ఉన్నతంగా పశ్చాత్తాపం కలిగి జీవితాన్ని కలిగి జీవించడానికి దేవుడు మనకు సహాయం అనుగ్రహించలాగన దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి ఆయన మనకి మహిమ కలుగును గాక.
ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా.